రేట్లు ఎలా ఉన్నాయి?
ఇసుక రేట్లు పెరిగినాయి. ఇప్పుడు కూలోళ్ళకంతా ఇబ్బంది అయిపోతుంది. ఇసుక రేట్లు అంతా పెరిగినాయి కాబట్టి అన్ని రేట్లంతా పెరిగిపోయినాయి కాబట్టి ఇదయింది.
ఎలా బతకాలి పేదోళ్ళకు? పనులు లేవు కదా!
ఎలా బతకాలని అర్థమవుతున్నది.
నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగిపోయినాయి.
అన్నీ పెరిగిపోయినాయి. ఏం ఎట్లా బతకాలనేది తెలుస్తుండ్లా.
ఆయిల్ ప్యాకెట్లు.
అంతా ఆయిల్ ప్యాకెట్లు అంట, పాల ప్యాకెట్లు అంతా రేట్లు పెరిగిపోయినాయి. అగ్గిపెట్టె ఇంకా పెరిగిపోయింది ఆల్రెడీ. ఎట్లా బతకాలో ఏం బతకాలో అర్థమవుతుండ్లా. ఏం చెప్పాలో మాకే తెలుస్తుంది.
మనకి దొరికినప్పుడు పోయేది, దొరికినప్పుడు లేదు, అంతే.
ఆ! హ్మ్.
ఇంకా అర్థం కాలేదు.
నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయాయి కదా! నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయాయి కదా! నూనె ప్యాకెట్లు, బియ్యం ప్యాకెట్లు అవన్నీ.
అవి మన అమ్మ నాయనలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, మనకైతే తెలియదు.
నువ్వు సంపాదించవా?
ఆ సంపాదించి మరి తల్లిదండ్రులకే ఇవ్వాలి కదా.
ఆ! వాళ్ళు కొనొద్దా డబ్బులు పెట్టి?
ఎట్లా కొంటారో మనకైతే తెలీదు. ప్రస్తుతానికి నేనైతే పని చేసి ఇంట్లో వాళ్ళకే ఇస్తా.
హ్మ్.
మరి ఇంకా అవుట్ ఆఫ్ క్వశ్చన్ మనకైతే ఇంక తెలియదు.
హ్మ్.
బయటివి పని దొరికినప్పుడు పోయేది, దొరికిలేనప్పుడు లేదు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇంతకంటే నేనేం మాట్లాడలేను ఇంకా.
ఏం
800 700 ఇస్తుంది సార్. మేము ఎట్లా బతకాలి? ఆటో ఎక్కి ఆడ దిగితే చాలు 200 300 అడుగుతుంది. మేము ఇవ్వాల్సిందే.
హ్మ్.
మేము ఎట్లా బతకాలా సార్? మేము ఎట్లా బతకాలి సార్?
కాదు, రేట్లు ఎట్లున్నాయి? నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయాయి కదా! నూనె ప్యాకెట్లు, బియ్యం ప్యాకెట్లు గానీ, రేట్లన్నీ పెరిగిపోయాయి కదా!
ఏడా అన్ని రేట్లు మీరు ఇప్పుడు కూరగాయలు కొనాలంటే 70 80 ఏది రావటంలో కేజీ వంకాయలు కానీ టమాటాలు కానీ ఏది కానీ.
హ్మ్. ఎలా ఉంది jagan గారి పాలన ఎలా ఉంది రాష్ట్రంలో?
ఆ జగన్నాథ కాలనీ ఆపేశారట్టుగా అది కూడా అక్కడ కూడా పనులు తాగటం వల్ల ఆపేశారట.
హ్మ్.
నిన్న పోయి వచ్చి నేను తిరిగి వచ్చి వెనక్కి పని లేదండి.
హ్మ్. ఎట్లా jagan గారు చెప్పారు కదా! నేను వచ్చిన తర్వాత లేబర్స్‌కి అందరికీ అందుబాటులో సంక్షేమ పథకాలు తెస్తామని చెప్పారు.
ఏడ అందుబాటులో వస్తున్నాయి సార్? ఎక్కడ ఒకరోజు ఉంచి ఒకరోజు లేక మేము బతకలేక వేరే దేశం నుంచి వచ్చి బతకాలంటే అసలుకి ఒక్కరికి పని లేవు.
హ్మ్.
అందరూ నిలబడి ఉన్నాయి మొత్తం ఒక్కరికి పని లేవు.
హ్మ్. పనులు ఇంతకుముందు ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఎట్లున్నాయి?
ఇన్నాళ్ళు ఒక్కరు బాగుండింది, ఇప్పుడు అసలు కాదు బాగా లేదు.
ఆ!
ఆ పనులు ఇప్పుడు బాగా పనులు సార్.
గతంలో chandrababu naidu ఉన్నప్పుడు ఇసుక అందుబాటులో ఉండింది కదా! ఇప్పుడు jagan గారు వచ్చిన తర్వాత ఇసుక తీసేసినారు.
అంతా ఇసుక అది
హ్మ్. చెప్పు ఎట్లా నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయాయి కదా! పేదవాళ్ళు ఎలా బతకాలి ఏమి?
అన్ని రేట్లు పెరిగిపోయింది సార్, అన్ని రేట్లు పెరిగిపోయింది.
ఆ!
ఆటో ఎక్కి అలా ఆటో ఎక్కి ఆడ దిగితే చాలు 200 100 అడుగుతుంది. మేము ఆడ తెచ్చి చేయాలి?
హ్మ్.
మేమే బతకలేకపోతుంది.
హ్మ్. jagan గారు వేస్తున్నారు కదా! ఆటో వాళ్ళకు, టైలర్లకు, షాపులకు వాళ్ళకందరికీ డబ్బులు ఇస్తున్నారు.
అప్పుడు బాగానే ఉండేది, అప్పుడు బాగుండేది.
లేబర్స్‌కి నువ్వు చెప్పేదైనా ఎలా ఉన్నాయి రేట్లు?
ఏమి లేదు, అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది. వాళ్ళ కష్టాలు ఉన్నారు ప్రభుత్వం అంతా, ఏం మార్పు లేదు.
హ్మ్.
దీన్ని తీసి దానికి, దాన్ని తీసి దీనికి వేసే తప్ప నుంచి ఇంకేమి లేదు. కానీ ప్రభుత్వం కాపాడుకోండు.
హ్మ్.
మేమంటే కర్ణెత్తుకుని అట్ట అట్ట తర్వాత వికలాంగులు ఎంతమంది ఉన్నారు, అనాథలు ఎంతమంది ఉన్నారు ప్రపంచంలో, వాళ్ళంతా పోషిస్తూ ఉండవు నువ్వు.
హ్మ్.
అది ధర్మం. ఆ ధర్మం వీడిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాం? మనం ఏం చేయగలుగుతాం?
ఎలా ఉంది jagan గారి పాలన 3 ఏళ్లుగా రాష్ట్రంలో?
ఏం బాగుండదు. కష్టాలు అంటున్నారు కానీ మంచిని చెప్తున్నారు ఎవరు? అది
jagan గారు చెప్తున్నారు నేను అందరికీ డబ్బులు ఇస్తున్నాను, వాళ్ళ అకౌంట్లోకి పడుతుందని.
ఏంది ఇస్తా ఉన్నాడు, ఇవ్వలేదు చెప్పలా.
హ్మ్.
దీన్ని తీసి దానికి పెడుతున్నా, దాన్ని తీసి దీనికి పెడుతున్నా, లాభమేమే?
హ్మ్.
దీని రేట్లు పెరిగిపోయా?
హ్మ్.
వాళ్ళకి తెలుస్తూ ఉండదా? ఏం మాట్లాడుతూ ఉన్నా? ఒక ధర పరంపర.
నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయాయి కదా!
నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయాయి. ఆయిల్ ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు.
పెరిగిపోయా. ఇంకా దీన్ని తీసి దానికి వేస్తాడు, నువ్వు ఇచ్చిందే ఏం లేదు కదా.
హ్మ్. హ్మ్.
చాలా ఇప్పుడు ఒక ఇసుక ఒక సన్నబన్నోడు ఇల్లు కట్టుకోవాలంటే
హ్మ్.
15,000 20,000 లేని ఇసుక రాదు. ఒక మేస్త్రి కూలి కావాలంటే 1000 రూపాయలు కూలి, మనిషికి 800 కూలి.
హ్మ్.
ఒక చైనా కూడా పోయినా కూడా వానికి ఇచ్చేయాల్సిందే. ఇంక వాళ్ళంతా ఇల్లు కట్టుకొని బాగుపడాలంటే ఏట బాగుపడతారు?
హ్మ్.
లేదు, అది పోయి ఆ పనులు జరగల. ప్రభుత్వం చాలా తారుమారు అయిపోయింది.
హ్మ్.
ఏ దేవుడే చూస్తుంది మనకేం, మన ఒక దేవుని. అదే నెహ్రూ పరిపాలన ఎట్ట జరుగుతుంది. నాకు 12 ఏళ్ళ వయసు నెహ్రూ తెచ్చేటప్పుడు అప్పటి నుంచి నేను కంటిన్యూ ఉన్నా.
హ్మ్.
అదే రామారావు వచ్చినాడు, వాడు ఏదో చేసిన బాగా చేసినాడు. ఇది మొత్తం దోచేస్తుంటే ఇంకా ప్రభుత్వం ఎట్టపోతుంది సంపాదన.
ఎలా ఉంది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన కొడుగ్గా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు.
ఆయన కూడా కొంత బాగానే చేసినాడు, రాష్ట్రాన్ని అమ్మేసినాడు, 2 భాగాలు చేసినాడు, ఏదో చేసినాడు, అవన్నీ పోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బతికేరు ప్రజలు ఎట్ట బతకాలా, ప్రజానాయకులు ఎట్టుండాలా, మన భేదస్థాయి ఎట్టుండాలా, అది నిలిపితే చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అది చేసి ఇది చేసేసిన అంటే ఏం చేసి ఏం లాభం ఉండదు.
jagan గారు చెప్పారు కదా! నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, అభివృద్ధి చేస్తాను, పేదోళ్ళందరికీ చేస్తానని చెప్పారు కదా!
చేసేసినాడు ఇప్పుడు చేసినాడు ఛాన్స్ ఇచ్చింది దానికి, ఇంకా అది చాలదా?
ఆ! హ్మ్.
అదే చెప్తా ఉండేది.
హ్మ్. మరోసారి వస్తారంటున్నారా jagan గారు?
ఏమో పెద్ద పెద్ద వాళ్ళు ముందుంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు కూడా ఎట్ట వచ్చినారంటే అట్ట ఏదో తరంతో చెప్పుకుంటారు, మనకు తెలియదు కానీ వింటాము, చెప్పింది వింటాము కానీ మనకు తెలియదు, మనం చూస్తాం పోయా.
హ్మ్. హ్మ్.
వస్తే రానీలే, వస్తే మళ్ళీ ఇప్పుడు కన్నా ఇంకా ఇంకా గౌరవం జరిగిపోతుంది. మనం దాన్ని ఖండించాలని మనకుండా అవుతుందా?
హ్మ్.
ఆ దేవుడే చూసుకుంటాడు.
jagan గారు చెప్పారు కదా! నేను అధికారంలోకి వచ్చిన వెంటనే నేను ఇసుక అందుబాటులో పెడతానని చెప్పాడు. ఇప్పుడు ఆన్‌లైన్ సిస్టమ్ తీసుకొచ్చాడు. రేట్లన్నీ పెంచేసాడు. డబుల్ రేట్లు అయిపోయినాయి.
డబుల్ రేట్ అయిపోయినాయి.
ఆ!
నూనె ప్యాకెట్ ఎంత అంత రేటు పెంచేసినాడు. ఒక ముందు 90 రూపాయలు వేస్తాను ముందు, అది ఆడుకో 250 రూపాయలు. అది క్యూలో ఉండాలి, దొరుకుతుంది.
హ్మ్.
తాగేవాడు అంటే తాగుతాడు అనుకో, వాడు తాగకపోతే పొద్దుంత పని చేసేవాడు దానికి పెట్టేదే దీనికి పెట్టేదే అయిపోయా. ఇప్పుడు నేను సంవత్సరం అయింది, రేపు పండగ వస్తే సంవత్సరం అయింది ముందు నిలిపేసి.
హ్మ్.
నాకేమో తెచ్చేస్తారు? ముందు తాగేదా, ముందుకు డబ్బు పెట్టేదా, పనే లేకపోతే ముందు ఏడ తాగేది? నేను నిలిపేసిన.
హ్మ్.
ఆశ్చర్యపోతున్న గురించి భయంకరంగా తాగుతాను, ఎట్లా నిలిపినా? దేవుడు చెప్పిన నిలిపేసినాను, మన దగ్గర డబ్బు లేదు. సంవత్సరం రేపు పండగ వస్తే సంవత్సరం అయిపోతుంది. నిలిపేసినట్టు నిలిపేసిన, కట్
తాగలేక ఈ మందు.
నిలిపేసినాను, డబ్బు లేదు. అందరూ బాధపడతారు, నువ్వు ఎట్ట నిలిపినావు, ఏమి తిన్నావు అంటారు. మనసు సాచుకుంటే అన్నీ నిలపగలుగుతారు అని చెప్పినాను.
హ్మ్.
అది ఎట్ట మనసు సాచు కట్టేసినాము?
హ్మ్.
అట్టా మనం అనుకుంటే ఏదైనా సాయగలుగుతాం, మనం అనుకోకపోతే ఏది సాధిస్తున్నాం? మనం పనిచేసి ఒక ఇంటి పెళ్ళాన్ని సాగుతామా, ముందే తాగలుగుతామా?
హ్మ్.
ఇక్కడ పని లేదు, ఇంకా ముందేం తాగేది అయిపోయా కదా.
హ్మ్.
పని జరుగుతూ ఉండదు ప్రభుత్వం.
ఓవరాల్‌గా చెప్పండి, jagan గారు తీసుకొచ్చిన పథకాలు తీసుకొచ్చారు కదా! నవరత్నాలని. అవి పేదోళ్ళ వరకు అందుతున్నాయంటారా?
ఏంది నవరత్నాలు?
పథకాలు చెప్పాడు కదా, నెల నెల సంవత్సరం సంవత్సరం డబ్బులు వేస్తున్నాం మేము అంటున్నారు. అవి అందుతున్నాయా పేదల వరకు?
ఎవరికి ఎంత ఉండాలి? ఏది ఏదో అమ్మ ఒడి అంటారు, దానికి ఇస్తున్నారు. ఈ 18,000 వాళ్ళకి ఎవరికొరికి 3 సార్లు వచ్చింది. అదన్నీ అవసరమా చెప్పు? అదన్నీ అవసరమా?
ఆటో వాళ్ళకి
ఆటో వాళ్ళకి అవన్నీ అవసరం లేదు నీకు. ముందు ఎట్టుంది అట్నే ఉండిపోనిలే.
నిత్యావసర వస్తువులు రేట్లు తగ్గించింటే బతుకుంటారు కదా ప్రజలు.
రేట్లు తగ్గించడం సన్న పన్న మామూలుగా ఎట్టుంది ఆ మారుగులు ఉంటే ఈ కోళ్ళకి ఏదో వాడు కష్టం వాడు పట్టుకొని చేసుకుంటూ ఉంటాడు. నువ్వు మొత్తం తోసేసిపోతే ఎవరు ఏం చేసే దానికి చెప్పేది నాయకుడు లేదు. అదే పని పోనీ ప్రభుత్వం ఒక ధర్మంగా పాటించాలంటే ప్రభు అయినోడు రాజు అయినోడు ఇవన్నీ గమనించాల. నువ్వేడో కూర్చొని నేను అది చేసి చేసింటే ప్రజలు చెప్పుకుంటారు. ఎంతో ఉన్నాయి కష్టాలు. అట్లా జరుగుతుంది ప్రభుత్వంలో. నా దృష్టిలో నెపురు చచ్చిన మనిషి ఈ మారిగా ఘోరాలు నేను చూడలేదు. 12 ఏళ్ళ వయసులో నెపురు చెప్పిన కర్ణాటకలో నేను ఒక పుట్లో కర్ణాటక దేశంలో, మళ్ళీ మన ఆంధ్రాకి వచ్చేసినలే. ఇటువంటివి నేను చూడలేదు. ఇప్పుడు నాకు 75 వయసు,
ఇలాంటి గవర్నమెంట్ చూడాల.
చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను.
ఎలా ఉంటుంది jagan గారు మరోసారి ముఖ్యమంత్రి అయితే?
ఏమో మన చేతిలో ఏమో అప్పుడు చెప్పినాను కదా
మీరు ఓట్లు వేస్తారా మళ్ళీ ఇలా ఉన్నప్పుడు?
అది చెప్పలేము. ఓట్లు వేసేది ఏంది, ఆ దేవుడు ఎట్ట బుద్ధి పడితే వాడి నిర్ణయం అట్ట పోతూ ఉంటుంది. నిజమే అయినా
చెప్తున్నా కదా jagan గారు మళ్ళీ నాకే పేదవాళ్ళందరూ అధికారం ఇస్తారు అని చెప్తున్నాడు.
ఇస్తే వేసుకో, ఇంకా కడుతూ అది మనం ఏం చెప్పలేము దానికి.